ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు, తుమ్మపూడి గ్రామాలకు సంబంధించిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను ప్రజాప్రతినిధులు రైతులకు పంపిణీ చేశారు. ప్రభుత్వం రాజముద్రలతో కూడిన పట్టాలను ముద్రించి ఇవ్వడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీ అనిత, ఎంపీటీసీ సభ్యులు కొప్పుల మధుబాబు, వాసిరెడ్డి లక్ష్మి, గ్రామ పార్టీ అధ్యక్షులు Narra Srinivasarao, market yard director Bussa Nagaraju, Vasireddy Sai Krishna, Kesamaneni Vasubabu, VRO Prabhakar, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత రైతులు మాట్లాడారు.
ఈరోజు దుగ్గిరాల మండలంలో రీసర్వే పూర్తయిన గ్రామాల్లో పాస్ పుస్తకాల పంపిణీలో కార్యక్రమంలో భాగంగా తుమ్మపూడి, రేవేంద్రపాడు గ్రామాలకు సంబంధించి తుమ్మపూడి రెవెన్యూ కేంద్రంగా పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకి అలాగే రైతులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో పాస్ పుస్తకం మీద తన ముద్ర వేసుకొని అదే అభివృద్ధి సంక్షేమం అని చెప్పి 1400 కోట్ల రూపాయలు వంతెనలకి, ఆర్ఎస్కేలకి, పంచాయతీ ఆఫీసులకి ఇట్లా అధికార దుర్వినియోగం చేసి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే గత ముఖ్యమంత్రి, గత ప్రభుత్వం. ఏ ముఖ్యమంత్రి కూడా స్వతంత్రం వచ్చినాక భారతదేశంలోనే ఎక్కడా కూడా లేని విధంగా ఇట్లా పాస్ పుస్తకాల మీద రాజముద్ర కాకుండా తన ఫోటో సొంతంగా వేసుకొని రైతులకు అందజేయడం జరిగింది. రైతులు సొంత భూములు, రైతులు హక్కుదారులు కాబట్టి రాజముద్రే ప్రామాణికం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మన ప్రభుత్వం వస్తుంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాము, అలాగే రైతులకి రాజముద్రతో పుస్తకాలు అందజేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో సర్వే పేరుతో జగనన్న సురక్ష పథకం కింద అవకతవకల వల్ల రైతులందరూ కూడా ఈరోజు కోర్టు కేసులు అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే కనుక రెవెన్యూ సదస్సులు పెట్టినప్పుడు విఆర్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి విన్నవించినట్టయితే ఆ సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా కృషి చేస్తామని ప్రభుత్వం తరపున మా నారా లోకేష్ గారు ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు దుగ్గిరాల మండలంలోని రీసర్వే పూర్తయిన గ్రామాలన్నింటిలో కూడా ఈ పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరుపుకుంటున్నాము.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో సందర్భంగా రాజముద్రతో కూడినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాని విధంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాన్ని నిలుపుకుంటూ రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వడం జరిగింది. అందుకు గాను నా తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దుగ్గిరాల మండలం పెదకొండూరు, పెరుకులపూడి, చిలువూరు గ్రామాల్లోని ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద మంజూరైన చెక్కులను తెలుగుదేశం పార్టీ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీఅనిత, జనసేన పార్టీ నాయకులు హేమంత్, వైస్ చైర్మన్ కిషోర్, సురేష్, అశోక్ వల్లూరి, రాము, గోగం నాగేశ్వరరావు, సంపత్ నాగేశ్వరరావు, దేశబోయిన ఏడుకొండలు, తాడిబోయిన సోమయ్య, ఎం గోపయ్య, చిలువూరు సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యులు చిలువూరు మరియరోజమ్మ, చిలువూరు యేసుపాదం, శేషగిరి, ఇందుపల్లి బాల, ముసలయ్య లబ్ధిదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హేమంత్ లబ్ధిదారులు మాట్లాడారు.
అందరికి నమస్తే అండి. మాది mangalagiri నియోజకవర్గం, దుగ్గిరాల మండలం, పెదకొండూరు గ్రామం. గతంలో మా గ్రామంలోని పిరాట్ల జోషికా లక్ష్మి, పిరాట్ల డూండి గిరిధర్ అనే ఇద్దరు చిన్నపిల్లలకి అనారోగ్యరీత్యా హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. తర్వాత ఈ విషయాన్ని శ్రీ అనిత గారి ద్వారా లోకేష్ గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే వారు స్పందించి జోషికా లక్ష్మికి 2,24,323 రూపాయల చెక్కుని, అలాగే డూండి గిరిధర్కి 43,972 రూపాయల ఆర్థిక సహాయాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందజేశారు. కావున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే IT విద్యాశాఖ మంత్రి మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీ నారా లోకేష్ గారికి మా పెదకొండూరు గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Pedakonduru నుంచి మాట్లాడుతున్నాను. మా పిల్లలిద్దరికీ అనారోగ్యం బాగోకపోతే సీఎం ఫండ్ కింద పెద్ద మా పాపకి 2.5 లక్షలు, మా బాబుకి 44,000 శాంక్షన్ చేశారు లోకేష్ గారు. మాకు అందినందువలన వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.
దుగ్గిరాల మండలం చిలువూరు పంచాయతీ కార్యాలయం వద్ద సోమవారం వికసిత్ భారత్ స్వామిత్వ పారిశుద్ధ్యంపై గ్రామసభ నిర్వహించారు. అదేవిధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీపై సమావేశం జరిపారు. ఈ కార్యక్రమంలో MPP Sheikh Jabeen, MPDO A Srinivasarao, గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు Chiluvuru Mariyarojamma, SRP A Vijayabhaskar, DRP Ramesh, APO Madhubala, JE Vijayasri, గ్రామ కార్యదర్శి ఎం శరత్, ఆలపాటి రామారావు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చిలువూరు గ్రామ ప్రజలకి, సచివాలయ సిబ్బందికి, హెల్త్ సిబ్బందికి అందరికీ నమస్కారం. స్టేజ్ని అలంకరించిన పరిశీలిస్తూనే ఉన్నారు.
మన ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటేనే పరిసరాలు శుభ్రంగా ఉంటాయి. చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది 2 డస్ట్బిన్లు ఇచ్చారు. ఒక దాంట్లో తడి చెత్త, ఒక దాంట్లో పొడి చెత్త వేసి శుభ్రంగా ఉంచు. మన గ్రామం శుభ్రంగా ఉంచుకుంటేనే మండలం శుభ్రంగా ఉంచుతుంది, రాష్ట్రం శుభ్రంగా ఉంటుంది. మన గ్రామాన్ని స్వచ్ఛాంధ్రగా మార్చుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.
మీకు మరి ఒకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. తడి చెత్త పొడి చెత్త అంటే మరి మనం వంటగదిలో వంకాయలు, టమాటాలు, దోసకాయ, చిక్కుడుకాయలు ఇవన్నీ తీస్తాం కదా. దోసకాయ ఇదివరకు మన అమ్మోళ్ళు అయితే దోసకాయ తొక్కు తీయకుండా వండుకుంటే మంచిదని చెప్పేవాళ్ళు. ఇప్పుడు దోసకాయ తొక్కు ఉండలేదు, ఇత్తనాలు ఉండలేదు, అన్నీ తీయమని పిల్లలకు గోల చేస్తున్నారు. అటువంటి కాకుండా మంచిగా మనం ఏది ఆరోగ్యంగా ఉంటే అది తినాలని కోరుకుంటున్నాం. మరి తడి చెత్త పొడి చెత్త అంటే ఇంట్లో ఊడుస్తుంటే ఒకడు మంచం కింద కురికెర ప్యాకెట్ పెడుతున్నాడు, ఒకటి ఇటేమో చెత్త పెడుతున్నాడు, ఒక పక్క పేపర్ పెడుతున్నాడు. నువ్వు తిన్నది ఏమైందంటే ఏం నేను బయట వేసాను అంటున్నాను, కానీ అది ఊడ్చేటప్పుడు ఇంట్లోనే ఉంటుంది. మరి అటువంటి అన్ని పొడి వంటగదిలో తడి ఇవన్నీ మనం మరి డస్ట్బిన్లు ఇచ్చారు కాబట్టి మనం జాగ్రత్తగా ఇది చేసుకుని మరి ఇక్కడ ఉన్న అందరికీ, రామారావు గారికి మరి ముఖ్యంగా అందరికీ మరి ఒకసారి నమస్కారం చేసుకుంటూ ఈ నూతన సంవత్సరాలు అందరికీ.
విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం తడి చెత్త పొడి చెత్త అనేది మన గృహాల్లో ముఖ్యంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. మరి కాలువల్లో కానీ అన్నం వేస్తున్నారు, నేను చూస్తున్నాను, చెప్పినా కానీ వింటలేదు. అది మాత్రం ముఖ్యంగా తీసుకొని పంచాయతీ సిబ్బంది చేత సార్ గారు చెప్పించాలని ముఖ్యంగా కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు.
మన సభ ముందు అధిరోహించిన పెద్దలు, పూజ్యులు, స్టాఫు, ఆరోగ్య సిబ్బంది, పారిశుద్ధ సిబ్బంది వీళ్ళందరికీ నా 26వ సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు అన్నం కాలువల్లో పడేస్తున్నారు అంటున్నారు. మీరు బియ్యం ఎందుకు పంచుతున్నారు? 10 రూపాయల బియ్యం మీరు ఎందుకు పంచుతున్నారు? ఇప్పుడు విలువ గల బియ్యం పంచండి. 10 కిలోలు ఇచ్చేది 5 కిలోలు ఇవ్వండి. వారి బియ్యం వాళ్ళు తింటారు. మనం బియ్యం పంచటం గురించి ఆలోచించాలి గవర్నమెంట్. రైతు ధాన్యం, సన్నధాన్యం పండించమని తెలంగాణలో బస్తాకు 500 సబ్సిడీ ఇచ్చి సన్నధాన్యం పండించి సన్నధాన్యం పంచుతున్నారు. మనం కూడా ఆ రకంగా సప్లై చేస్తే మన వాళ్ళందరూ శుభ్రంగా వండుకుని తింటారు. అది పెద్దల దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మన ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి ద్వారా పెద్దల దృష్టికి తీసుకెళ్ళమని చెప్తున్నాను.
అదేవిధంగా గ్రామ సభకు విచ్చేసినటువంటి గౌరవ ఎంపీడీఓ గారికి, అదేవిధంగా గౌరవ ఎంపీపీ మేడం గారికి, గౌరవ పంచాయతీ సెక్రటరీ గారికి, ఈ గ్రామ సభకు కన్వీనర్గా వ్యవహరిస్తున్న పంచాయతీ కార్యదర్శి వారికి, అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ సిబ్బంది ఏపీఓ మేడం గారికి, ఈసీ మేడం గారికి, అదేవిధంగా టీఏలకు, ఫీల్డ్ అసిస్టెంట్కు, గ్రామస్తులకు, ఉపాధి వేతనదారులకు, అదేవిధంగా రైతులకు, ప్రతి ఒక్కరు కూడా మా సామాజిక తనిఖీ బృందం తరపున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ గ్రామ సభకు ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులకు కూడా మా సామాజిక తనిఖీ బృందం తరపున ధన్యవాదాలు. ఈ సామాజిక తనిఖీ ప్రతి ఏడాది మనం చూస్తున్నదే. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005లోని సెక్షన్ 17 ప్రకారం ఈ ఉపాధి హామీ పథకాన్ని పర్యవేక్షణ కొరకు ప్రతి ఏడాది ఉపాధి హామీ పథకం, అదేవిధంగా ఉపాధి హామీ పథకంలోని నిధులు ఇతర శాఖలో ఖర్చు పెట్టిన వాటిపైన సామాజిక తనిఖీ బృందం వారు తనిఖీ నిర్వహించి ఒక సామాజిక తనిఖీ నివేదిక అనేది తయారు చేయడం జరుగుతుంది. ఆ నివేదిక అనేది గ్రామ సభలో చదివి వినిపిస్తూ ఉంటారు. అదేవిధంగా వచ్చిన సమస్యలకి వారి వివరణ కూడా ఇస్తూ ఉంటారు. అయితే కలెక్టర్ గారి ఆదేశాలకు అనుగుణంగా మనకి ఈ గ్రామ సభలకి స్వతంత్ర పరిశీలకులను కూడా గౌరవ కలెక్టర్ గారు ఆదేశించడం జరిగింది. మేడం ఇక్కడికి వచ్చారా? హాజరు కాలేదు. అయితే ఖచ్చితంగా వారు కూడా అటెండ్ అయ్యి ఎవరైతే అబ్జెక్షన్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా గ్రామ సభ చర్చలో వాళ్ళు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అయితే మిగతా గ్రామ సభలకైనా వాళ్ళని మొబిలైజేషన్ చేసి వారు కూడా హాజరయ్యే విధంగా చూడాలని గౌరవ ఎంపీడీఓ సార్ గారిని కోరడం జరుగుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పథకం 2005లో వచ్చినప్పటికీ మనకి ఫిబ్రవరి 26, 2006లో రాయలసీమ ప్రాంతం నార్పల మండలం బండ్లపల్లి అనే గ్రామ పంచాయతీలో పునఃప్రారంభించడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా మార్పు చేర్పులు అనేది మనం చూస్తూ వస్తున్నాం. 2019 వరకు రాష్ట్రానికి సంబంధించిన మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనే కంప్యూటర్ సర్వర్ నుంచి ఈ పనులు అనేది చేసుకుంటూ ఉండేవాళ్ళం టీసీఎస్ ద్వారా. అయితే తరువాత 2019 నుంచి National Informatics Centre NIC computer server ద్వారా మనం ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాం. అయితే 2019 కంటే ముందు మార్పులు చాలా తక్కువగా ఉండేవి. ఉపాధి వేతనదారులమైన మనము ఉపాధి హామీ పథకంలో పనికెళ్ళే క్రమంలో మనం డిమాండ్ ఇచ్చి ఒకవేళ పనికి వెళ్ళకపోయినా మన పని దినాలు అలానే ఉంటా ఉండేవి. పనికి వెళ్ళినప్పుడు మాత్రమే.